వైష్ణవ దేవాలయాల్లో శివారాధన సాధారణంగా కనిపించదు. కానీ శ్రీరామనవమి రోజున కూడా రానంత మంది భక్తులు మహాశివరాత్రి రోజు ఈ రామాలయానికి తరలివస్తారు. అభిషేకాలు, ప్రత్యేక పూజలను నిర్వహిస్తారు. స్వామి దర్శనానికి లక్షల మంది క్యూ కడతారు. ఈ అద్భుతమైన ఆలయం విజయనగరం జిల్లాలో ఉంది. విజయనగరం జిల్లా నెల్లిమర్ల మండలంలోని ramatheertham ఓ ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. ఇక్కడి రామాలయంలో ఏటా మహాశివరాత్రి నాడు అంగరంగ వైభవంగా జాతర నిర్వహిస్తారు. ఈ సందర్భంగా ఆలయాన్ని, ఆలయ ప్రాంగణాన్ని అందంగా ముస్తాబు చేస్తారు. శివరాత్రి సందర్భంగా 2 రోజుల పాటు జరిగే ఉత్సవాలకు విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం జిల్లాల నుంచే కాకుండా పక్క రాష్ట్రం ఒడిస్సా నుంచి కూడా భక్తులు ఈ క్షేత్రానికి తరలివస్తుంటారు. శివరాత్రి సందర్భంగా ramatheertham ఆలయ క్షేత్రపాలకుడు ఉమా సదాశివస్వామిని కొలుస్తారు. అందుకే ఈ రాముడి క్షేత్రంలో శివరాత్రికి భారీ కోలాహలం నెలకొంటుంది. శివరాత్రికి జాగారం చేసిన భక్తులు తర్వాత రోజు వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. ఉత్తరాంధ్ర భద్రాద్రి అని పిలుచుకునే ఈ క్షేత్రంలో మాత్రమే శివకేశవులను ఒకే చోట పూజించడం కనిపిస్తుంది.
ఆ సదాశివుడిని బట్టి రాముడిని పెట్టి చాలా ఉత్సవాలు చేస్తారు. ఇసుకేస్తే ఇసుక రాలదు. మహాశివరాత్రి కొండలేటి, గోపురాలేటి, ఈ చుట్టుపక్కల ఉన్న ఊళ్ళేటి అందరూ వచ్చి చేపల వాళ్ళు, గొల్లవాళ్ళు, ప్రతి వాళ్ళు వచ్చి వంటలు చేస్తారు బాబు. వంటలు చేసి వండుకొని తినేసి ఎప్పుడు కూడా వెళ్తారు. మహాశివరాత్రి చాలా చక్కగా జరుగుతుంది.
వనవాస సమయంలో రాముడు ఇక్కడ కొంతకాలం ఉన్నాడని, ఆ సమయంలో శివ పంచాక్షరి మంత్రాన్ని జపించినట్లు పురాణాల్లో ఉందని స్థానికులు చెబుతుంటారు. ఈ ఆలయానికి ఉత్తరాన 2 కిలోమీటర్ల చుట్టుకొలతతో 600 మీటర్ల ఎత్తున ఏకశిలా పర్వతం ఉంది. దీనిపైనే సీతారాములు, ఆ తర్వాత యుగంలో పాండవులు వనవాసం చేశారని ప్రతీతి. శివరాత్రికి మాత్రమే కాదు, కార్తీక మాసం నెల రోజులు ఎక్కడెక్కడి నుంచో భక్తులు ఇక్కడికి వచ్చి పూజలు చేస్తూ ఉంటారు.
శివరాత్రికి ఎప్పుడు శివుడి గుళ్ళకెళ్ళి అభిషేకాలు గట్రా ప్రత్యేక పూజలు చేస్తారు. కానీ ప్రతి శివరాత్రికి ఈ రామతీర్థాలు వచ్చి రాముడి గురించి ప్రత్యేక పూజలు జరుగుతాయి. అదే ఇక్కడ విశిష్టత.
ఎక్కడెక్కడి నుంచి వస్తారు భక్తులు?
అన్ని రాష్ట్రాల నుంచి వస్తారు. వేరు వేరు ఊరుల నుంచి ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ పూజలు జరిపించుకుంటారు.
ద్వాపర యుగంలో పాండవులు అరణ్యవాసానికి వెళ్తూ శ్రీకృష్ణుణ్ణి తోడు రమ్మని అడిగారని, అయితే తాను రామావతార సమయంలో దండకారణ్య ప్రాంతంలో సీతా లక్ష్మణ సమేతుణ్ణై సంచరించానని, కనుక ఆనాటి రామావతారాన్ని భక్తి శ్రద్ధలతో పూజిస్తే వనవాస కాలంలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తవని పాండవులకు భరోసా ఇచ్చారని ఇక్కడ స్థల పురాణం చెబుతోంది. స్వయంగా శ్రీకృష్ణుడే సీతారామ లక్ష్మణుల విగ్రహాలను సృష్టించి పాండవులకు అందించాడు అనేది భక్తుల విశ్వాసం.
శ్రీకృష్ణుడి ఆదేశాలతో ramatheertham ప్రాంతంలో రాముడి దేవాలయాన్ని నిర్మించి స్వామివారిని సేవించి పాండవులు వనవాసాన్ని నిర్విఘ్నంగా పూర్తి చేశారని ఇక్కడి గోడలపై రాసి ఉంటుంది. వనవాసం తర్వాత పాండవులు అజ్ఞాతవాసానికి వెళ్తూ ఈ దేవాలయ బాధ్యతలను వేదగర్భుడు అనే వైష్ణవుడికి అప్పగించి వెళ్ళిపోయారట. ఆ వేదగర్భుడు వారి పుత్ర పౌత్రాదులు స్వామివారిని సేవిస్తూ ఉండేవారని, కొంతకాలం తర్వాత క్రీస్తుపూర్వం 6వ శతాబ్దంలో బౌద్ధ భిక్షువులు ఆ ప్రాంతాన్నే కేంద్రంగా చేసుకుని వారి మత ప్రచారాన్ని చేసుకుంటూ కాలక్రమేపీ ramatheertham ప్రాంతాన్ని ఆక్రమించారని చరిత్ర చెబుతోంది. ఈ పురాణాలతో పాటు ఈ క్షేత్ర మహత్యం గురించి ఎన్నో ఘటనలు ప్రాచుర్యంలో ఉన్నాయి.
శ్రీరామతీర్థ క్షేత్రంలో సీతా లక్ష్మణ సమేతుడే శ్రీ రామచంద్రస్వామి వారు త్రేతాయుగంలో మనకి వనవాసం చేసినట్లుగా, అదేవిధంగా ద్వాపరయుగంలో పాండవులు అరణ్యవాస సమయమున పాండవులే స్వయంగా ఈ స్వామిని ఆరాధన చేసినట్టుగా మనకి క్షేత్ర మహత్యం చెబుతుంది. అదేవిధంగా ఈ కలియుగంలో 500 సంవత్సరాల కిందట ఒక పుట్టుకతో మూగావిడికి ప్రత్యక్షమై ఆమెకు మాటలు రాకపోతే ఆమె నాలుక మీద శ్రీరామ అనే బీజాక్షరాలు రాసి ఆమెకు మాటలిచ్చి వెలిసినటువంటి దేవాలయం మన రామతీర్థ సీతా లక్ష్మణ సమేతుడే శ్రీ రామచంద్ర స్వామి వారి దేవాలయం.
శివరాత్రి రోజు రాముణ్ణి దర్శించి పూజిస్తే శివుణ్ణి పూజించినట్లేనని ఇక్కడి భక్తుల నమ్మకమని ఆలయ అర్చకులు కిరణ్ కుమార్ వివరించారు. అందుకే ఈ రామాలయానికి శివరాత్రి నాడు లక్షల సంఖ్యలో భక్తులు వచ్చి రామదర్శనం చేసుకుంటారని తెలిపారు.
మహాశివరాత్రి పర్వదినాన్న ఈ వైష్ణవ దేవాలయం అయినప్పటికీ కూడా ఈ రామచంద్రస్వామి వారిని లక్షలాది మంది భక్తులు స్వామిని దర్శించుకుంటారు. ఇక్కడ మహాశివరాత్రి ఏ దేవాలయంలో అయినా సరే, ఎక్కడైనా సరే, ఏ క్షేత్రంలో అయినా సరే శివుడికే ప్రత్యేకత. విష్ణుస్య హృదయం శివ శివస్య హృదయం విష్ణు అన్నట్లుగా శివకేశవులకి భేదం లేదు అన్నట్లుగా మనకి ఈ క్షేత్రం చెబుతుంది. ఏ భక్తుడైతే శరణాగతి భక్తి భావంతో మహాశివరాత్రి రోజు శ్రీ రామచంద్రస్వామి వారిని దర్శించుకుంటారో అటువంటి వారు శివుణ్ణి దర్శించినట్లుగా మనకి పురాణాలన్నీ కూడా చెబుతున్నాయి. ఆ యొక్క
ramatheertham ఉత్తర రాజగోపురానికి ఎదురుగా నిలువుటద్దంలా కనిపించే బోడికొండ దశాబ్దాల కాలం నుంచి పర్యాటకులను అలరిస్తోంది. మరోవైపు జైనులు, బౌద్ధులు నడయాడారనే ఆనవాళ్లున్న గురుభక్తుల కొండ, వీటికి ఎదురుగా అందమైన రామకోనేరు. ఇలా ఆలయ పరిసరాలన్నీ అత్యంత సుందరంగా ఉంటాయి.